పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం కోసం బాధ్యతగా కృషి చేయాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహా పలువురు ఎమ్మెల్యేలు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. సోమవారం గోదావరిఖనిలో జరిగిన పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహించిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు విజయ రమణారావు, ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వినోద్ వెంకటస్వామి, గడ్డం వివేక్ వెంకటస్వామి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు హార్కర్ వేణుగోపాలరావు మాట్లాడుతూ టీఆర్ఎస్ బీజేపీ పార్టీల వైఖరిని ఎండగట్టారు. చేసేది చెప్పడం, చెప్పింది చేయడం కాంగ్రెస్ పార్టీ నైజమని సూచించారు. అధికార దాహంతో ఇతర పార్టీలు చెప్పే మోసపూరిత మాటలను నమ్మి వంచనకు గురికాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఈ రోజు గెలిపించిన రోజు నుంచి ఈ 100 రోజుల్లో శ్రీధర్ బాబు గారి సహకారంతో మా తోటి శాసనసభ్యులు సీనియర్లైన బీచన్న గారు, వేరన్న గారు, మరి అదే మాదిరిగా ఇతర శాసనసభ్యులతో కలిసి రామగుండంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. రామగుండంలో అభివృద్ధి జరగాలి, అధికారం కార్పొరేషన్లో నిధులు కావాలి, ఈ ప్రాంతానికి తాగు నీరు కావాలి, సాగు నీరు కావాలి. మూత పడబోయేటువంటి రామగుండాన్ని బొందలగడ్డ చేసిన గత ప్రభుత్వ నీచ బుద్ధికి వ్యతిరేకంగా అక్కడ పవర్ ప్లాంట్ పెట్టాలి. అదే మాదిరిగా ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలని ప్రయత్నం నిరంతరం చేస్తా ఉంటే నేను గర్వంగా చెప్తా ఉన్నా, మన ప్రాంత నాయకులైన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క నాయకుడు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కానీ వీరి ఎరగని రీతిలో మా మీడియా మిత్రుల సాక్షిగా వారు ఇచ్చిన సలహాల ప్రకారం మరి వారి అభ్యర్థిస్తే ముఖ్యమంత్రి గౌరవనీయులు మనందరికి ఇష్టమైన నాయకులు రేవంత్ రెడ్డి గారు వెంబడే రామగుండంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాలోచనలు జరిపి టీయూఎఫ్ఐడిసికి సంబంధించిన 100 కోట్లతో పాటు ఇక్కడ భవనం నిర్మించాలంటే ఇక్కడ ఉన్న నాయకులతో పాటు ప్రత్యేకంగా ప్రేమ్ సాగర్ గారు నాతో పాటు వారితో ఒకరోజు రాత్రి 2:30 3 గంటల వరకు, 3 గంటల వరకు భట్టి విక్రమార్క గారి ఇంటి ముందర గార్డెన్లో కూర్చొని వారు వచ్చిన తర్వాత మాట్లాడి శ్రీధర్ బాబు గారితో చెప్పించి ఇక్కడ ఖచ్చితంగా పవర్ కట్టాలి, రామగుండానికి వెలుగులు తేవాలి. ఇదే మా లక్ష్యం, ఇదే మా ధ్యేయం.
వచ్చే దానికి సహకరిస్తున్నారు గారు యావత్ రామగుండం ప్రజల పక్షాన మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా, నమస్కరిస్తున్నా, పాదాభివందనం చేస్తా ఉన్నా.
నువ్వు ఈ ప్రాంతవాసివి, ఇదే రామగుండం నియోజకవర్గం నుండి గతంలో మేడారం ఉన్నప్పుడు 2 సార్లు ఎమ్మెల్యే చేశావు బై ఎలక్షన్ తోటి. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి ధర్మపురి వెళ్ళి 3 సార్లు గెలిచావు. ఇలా తలాపు గోదావరి ఉన్నది, నీళ్లుంటాయి, ఒక గుంట కన్నా ఇక్కడ నీళ్ళు ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నా. రామగుండం నియోజకవర్గం నీళ్ళు ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నా. పొడుగున్న మంది ఉంటుంది, మేడిగడ్డ కానీ అన్నవరం కానీ సుందిళ్ళ కానీ ఎల్లంపల్లి వరకు ఒక్క చుక్క నీళ్లు మీరు ఎక్కడ ఇచ్చిరా అని చెప్పి అడుగుతా ఉన్నా. మాకే పెద్దపల్లి నీళ్లు తాగుతాయి, పెద్దపల్లి నియోజకవర్గం నీళ్ళు ఎక్కడ ఇచ్చిరా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మీరు పంట పొలాల కాడ పోతారో నాకు అర్థమవుతుంది. మీకు నీళ్లు రావాలని కాదు, రైతు పంట పొలాలు వండాలని కాదు, మీ బాధ అంతా ఏంటంటే దేవుడా దేవుడా నీళ్లు రాకుండా ఉంటే మంచిగా, ప్రాజెక్టు తూలకెళ్ళి నీళ్లు బయటకు రాకుండా మంచిగా, ఈ పొలాలన్నీ ఎందుకు మంచిగా అని చెప్పి తెల్లారైతే దొంగలు మీరు దేవుళ్ళని మొక్కుతా ఉన్నారు. అటువంటి దొంగలు మీరు ఇవాళ రైతుల నీళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ దేని గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో 30,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ నియామకాల పత్రం ఇచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని డైవర్ట్ చేయడం కోసం మీరు ఇవాళ చేనుల పంట తిరుగుతా ఉన్నారు, పొలాల పంట తిరుగుతా ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇవాళ వర్షాలు మంచిగా పడి రేపు జూన్ 15 తర్వాత మే 25న ఆరుద్ర కార్తీ స్టార్ట్ అవుతుంది, జూన్ 10 దాకా మృగశిర కార్తీ స్టార్ట్ అవుతుంది. వర్షాలు సమృద్ధి పడితే ఇదే శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పత్తిపాక రిజర్వేర్ నిర్మాణం వస్తుంది. నేను హామీ ఇస్తా ఉన్నా పెద్దపల్లి జిల్లా రైతాంగానికి, మొన్నటి లెక్క వర్షాలు పడ్డా ఒక్క ఇంచు భూమి ఎండిపోకుండా ఇప్పించే బాధ్యతలు ఈ జిల్లా ఎమ్మెల్యేలు నేను తీసుకుంటాం. ఎందుకంటే ఆనాడు మేము లేవు, మీ ఎత్తులకు మొన్న వర్షాకాలంలో అవసరం లేకుండా అడగో నీళ్ళు ఇచ్చి ఆ నీళ్ళను వదిలిపెట్టి ఇలా అధికార యంత్రాంగం మీరు పెట్టుకునే యంత్రాంగం ఉంది, వాళ్ళు కూడా ప్రభుత్వం తప్పులో పెట్టించారు. ఇన్ని రకాల మోసాలు చేశారు మీరు. ఇవాళ మీరు ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని దొంగ ముచ్చట్లు చెప్పినా గడ్డం మనిషి 2 లక్షల పైచిలుకు మెజారిటీతోని ఈ పెద్దపల్లి పార్లమెంట్ గెలుపుకోబోతా ఉన్నాం.
ఒకటి అర్థమైపోయింది, వంశీ మీ నామినేషన్ తీసిపోయి ఇంట్లో బట్టే గెలుస్తాడు, గ్యారంటీ అనేది సందేహం లేదు. మేము ఏదైతే శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పెద్దపల్లి పార్లమెంటు ఇప్పుడున్న లెక్కల ప్రకారం రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చే స్థానంగా పెద్దపల్లి వస్తుందని ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా కలిగింది నాకు. దానికి శ్రీరాములు గారి నాయకత్వంలో తప్పకుండా జరుగుతుంది. దాంతో పాటు కొంచెం చెప్తాను మరొకసారి, మమ్మల్ని అటుపక్క గోదావరి అటుపక్క. ఇక ఇక్కడి రామగుండం కానీ గోదావరి కానీ ఇక్కడి సింగరేణి సమస్యలకు ఇక్కడికి ఇటుపక్క గోదావరి అటుపక్క గోదావరి అటుపక్క మేమున్నాం. సింగరేణి సమస్య విషయానికి వస్తే అత్యధికంగా మేముంటే మా తర్వాత రామగుండం వస్తుంది సింగరేణిలో. ఖచ్చితంగా మా ఇద్దరికి సింగరేణి కామన్ సమస్యలు సింగరేణి సమస్యలు ఉన్నాయి. వేజ్ సమస్య కానీ, కాంట్రాక్ట్ లేబర్ కానీ, లేకపోతే ఓపెన్ క్లాస్ కానీ కొన్ని సమస్యలు ఆల్రెడీ మేము అక్కడ పరిష్కరించినాం. తర్వాత ఈ ఎన్నికలు కూడా వచ్చింది, ఈ లోపల లేకపోతే కూడా కనిపిస్తాం. ఖచ్చితంగా సింగరేణికి సంబంధించిన సమస్యలు, మనకు రావాల్సిన హక్కు, మన కార్మికులకు రావాల్సిన హక్కు, అవుట్సోర్సింగ్ కానివ్వండి, లేకపోతే ఓసీ లేబర్ కానివ్వండి, లేకపోతే పర్మనెంట్ కార్మికులు కానివ్వండి, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకున్న హక్కులను సాధించకుండా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. సింగరేణి యజమాన్యాన్ని కూర్చోబెట్టి మాట్లాడి ఇటుపక్క రామగుండం ప్రాంతానికి కానీ, అటుపక్క మంచిర్యాల శ్రీరాంపూర్ ప్రాంతానికి కానీ, మిగతా మందమర్రి, చెన్నూరు, మందమర్రి బెల్లంపల్లి ప్రాంతానికి కానీ సింగరేణికి సంబంధించిన సమస్యలన్నీ, కార్మికులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించి కార్యకర్త కర్మ ఈ యువకుడు, విద్యాధికుడు, పెద్దలు, కీర్తిశేషులు వెంకటస్వామి గారి మనవడు, చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారి కుమారుడు వంశీకృష్ణ గారిని అందరం ఏడుగురు శాసనసభ్యులు, ఆరుగురు శాసనసభ్యులు మంత్రి గారు కలిసి బలపరిచి ఖచ్చితంగా పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించడానికి సిద్ధమైన. ఇంత మొదలు మీటింగ్ మొదలుపెట్టి చెప్పిన ఇచ్చిన మాట్లాడినప్పుడే ఖచ్చితంగా శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో నాకు తెలిసి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ, నెంబర్ 1 మెజార్టీ పెద్దపల్లి వస్తున్న ఒక నమ్మకం అయితే ఉంది నాకు.
అందుకోసం ప్రజలారా, మీరు దయచేసి అర్థం చేసుకోండి. మా కుటుంబం, మా నాయన ఇచ్చిన దీక్ష ఏంటంటే చిత్తశుద్ధితో పనిచేయాలి, జనాలకు సేవ చేయాలి. మా తమ్ముడైనా కానీ, మా తమ్ముడు కొడుకు వంశీపేట అయినా కానీ, మేము ఎప్పుడు ఎల్లకాలం డెడికేట్ అయ్యి సోదరులకు ఎట్లా హెల్ప్ చేయాలి, ఏం సపోర్ట్ చేస్తే బాగుంటుంది, మీ డ్రింకింగ్ వాటర్ సప్లైయా, ఏరుకున్న బోర్వెల్స్ కావాలా, ఇన్స్టిట్యూషన్స్ కావాలా, రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉన్నాడు, జనాలను ప్రోత్సహిస్తుండ్రు, ఏ లెవెల్ మీరు తీసుకుపోతే ఎట్లా గెలుస్తారు అనే ఆ ఉన్న కమిట్మెంట్ తీసుకొని మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని దయచేసి మీ అందరినీ కాపాడమని కోరుకుంటూ, మా తమ్ముడు కొడుకు వంశీపేటని మా కొడుకులే కానీ మా ఉన్న కుటుంబ సభ్యులు, మా ఏడుగురు ఎమ్మెల్యేలు అందరూ, అన్న తమ్ముళ్ళు అందరూ కలిసి కట్టి మా శ్రీధర్ బాబు గారు, ప్రేమ్ సాగర్ రావు గారు పర్సనల్ గా దాంట్లో చిత్తశుద్ధి పెట్టి ఇవాళ ఉన్న రాజ్ ఠాకూర్ గారిని, విజయరామారావు గారిని, లక్ష్మణ్ గారిని అందరినీ ఒక ఏకం చేసి నిన్న తీసుకుపోయి కల్పించినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ మా వంశీపేట గెలుస్తారని పూర్తిగా సభలో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అలాగే మన మీ అందరికీ తెలుసు, మన గోదావరి ఖని ప్రాంతంలో మనందరికీ పట్టాలు కావాలంటే అప్పుడు కాకా వెంకటస్వామి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ గారు, మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ చెప్పినట్టుగా 27,000 పట్టాలు మీకు అప్పుడు ఒక్క నెలలోనే మీ అందరికీ అందజేయడం జరిగింది. అప్పుడు కాకా వెంకటస్వామి గారు కూడా అన్నారు, నాకు ఎంపీగా మీరు గెలిపిస్తే రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ని రీఓపెన్ చేపిస్తానని చెప్పి అప్పుడు మీ అందరికీ వారు ఆ మాట ఇవ్వడం జరిగింది. అట్లానే నేను ఎంపీగా అయినప్పుడు మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి, మీకు మా నాన్నగారితో చాలా సంబంధాలు ఉన్నాయి, మీరు 10,000 కోట్ల రూపాయలు ఈ FCI power plant, FCI fertilizer plant కి రుణమాఫీ చేయండి అని చెప్తే పాపం వారు ఒక cabinet sub committee, Pranab Mukherjee గారి క్యాబినెట్ సబ్ కమిటీ ఫామ్ చేసి దాంట్లో 10,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి మనకి రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ స్థాపించడం జరిగింది. దీనిలో మనకు 5,000 ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అంతేకాక ఇప్పుడు రాజ్ ఠాకూర్ గారు చెప్పినప్పుడు అక్కడ చాలా అవకతవకలైనాయి. మన ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మనం అందరం ప్రయత్నం చేస్తుంటే అక్కడంతా గందరగోళం చేసి మన ప్రాంత ప్రజలకు అన్యాయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే వాగ్దానం ఇస్తుందో అన్ని వాగ్దానాలు నిలబెట్టుకుంటుంది. మొన్న 6 గ్యారంటీ కార్డులు కూడా 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు వారు ఒక కంకణం కట్టుకొని ప్రజల పాలన చేయాలని చెప్పి వారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మనం చూసినాము, మన మంత్రి వారు శ్రీధర్ బాబు గారు కూడా దావోస్కి వెళ్ళి అక్కడ 45,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి 1,00,000 ఉద్యోగాల కన్నా ఎక్కువ కల్పించే అవకాశం కూడా కల్పించడం జరిగింది. మీరందరూ కూడా ఇదొక మంచి సమయం. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ, నేను ఆశ్చర్యపడిపోయాను, అన్ని చోట్ల కూడా అందరు బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరు కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. నేను మా చెన్నూరు నియోజకవర్గంలో నిన్న చాలా మంది సర్పంచ్లను, ఎక్స్ సర్పంచ్లను వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది.
బీజేపీ పార్టీ మొన్న కూడా చెప్తున్నారు, అరే కాళేశ్వరంలో ఇంత పెద్ద కుంభకోణం అయింది, మీరు సిబిఐకి ఇవ్వాలని. అందరికీ తెలుసు, సిబిఐకి ఇస్తే సిబిఐ కేంద్రంలో ఉంది, బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది, వాళ్ళిద్దరు కూడా కలుసుకునే సంగతి మీ అందరికీ తెలిసిందే. నేను అప్పుడు చాలా సార్లు కాళేశ్వరంలో ఒక పెద్ద కుంభకోణం ఉంది, దీంట్లో మీరు సిబిఐ రేడ్ చేయండి, ఈడీ రేడ్ చేయమన్నప్పుడు ఎవరు కూడా చేయలేదు. ఇప్పుడు ఒక మంచి అవకాశము కేంద్రానికి, వారందరూ కూడా నా పైన దృష్టి పెట్టి ఎలక్షన్లో నా పైన ఈడీ రేడ్ చేయడం జరుగుతుంది. కానీ అసలు ఎక్కడ చేయాలి ఈడీ రేడు? కాళేశ్వరంలో 1,00,000 కోట్ల రూపాయలు కుంభకోణం అయింది, మిషన్ భగీరథలో 45,000 కోట్ల కుంభకోణం అయింది. ఇక్కడ ఈడీ రేడు ఏదైతే కాంట్రాక్టర్లు మన ప్రజల పైసలు దోచుకొని పోయినారో వాళ్ళపైన ఈడీ రేడ్ చేయాలి. మీరందరూ చూస్తున్నారు, మొన్న ఎలక్ట్రల్ బాండ్లో కూడా 450 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి వారు డొనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 450 కోట్ల రూపాయలు ఎవరి? అవి ప్రజల పైసలు. ఈ దుర్వినియోగం చేసి
ఇక్కడ ఈ నియోజకవర్గం ఆ రోజు మనం నియోజకవర్గ పునర్విభజన కంటే ముందు మేడారం నియోజకవర్గంలో కూడా అంతర్భాగంగా ఉండేటువంటి రామగుండం ఆ రోజు గౌరవనీయులు వెంకటస్వామి గారి బ్రదర్ కొడుకైనటువంటి గడ్డం ఈశ్వర్ గారు, జి ఈశ్వర్ గారు మనకు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతం మన ప్రాంతం. అనేక కారణాల రీత్యా దురదృష్టవశాత్తు మధ్యలో కాంగ్రెస్ పార్టీని మనకు ప్రజలు ఆదరించకపోయినా మన కార్యకర్తలందరూ కూడా ప్రజలలో కూడా మమేకమై అన్నిటికీ మంచి చెడ్డకు మేము అందరూ ఉన్నామని ఒక అకుంఠిత దీక్షతో పనిచేస్తే మొన్న ఎన్నికల్లో కూడా మనం అతి భారీ మెజారిటీతో మన సోదరుడు మక్కాన్ సింగ్ గారిని మీరు అందరూ కూడా గెలిపించడం జరిగింది. అట్లాగే పెద్దలు కీర్తిశేషులు జి వెంకటస్వామి గారు, కీర్తిశేషులు దుదిల్ల శ్రీపాదరావు గారు, వీళ్ళందరూ కూడా మన ప్రాంతంలో కూడా పెద్దలు వెంకటస్వామి గారిని గెలిపించడంలో కూడా అనేక సార్లు కీలక పాత్ర పోషించినటువంటి ప్రాంతం మన నియోజకవర్గం, మన పార్లమెంట్ నియోజకవర్గం. అదృష్టవశాత్తు గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మనం 7కి 7 శాసనసభ స్థానాలు మనం గెలవడం జరిగింది. అతికొద్ది మెజారిటీతో మనం గెలవడం జరిగింది. చొరవతోటి ఒక సామాన్య కార్యకర్తగా ఈ ప్రాంతంలో కూడా విద్యార్థి దశ నుంచి కూడా నేను క్రియాశీలకంగా రాజకీయాల్లో ఉండి ఈ రోజు ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్ర మంత్రి స్థాయిలో నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం రేవంత్ రెడ్డి గారు కల్పించడం, గౌరవ శాసనసభ్యులు వేదిక పైన కూర్చున్న శాసనసభ్యులు కానీ గౌరవ మంత్రి గారి యొక్క ప్రత్యేక చొరవతోటి నాకు రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమైనటువంటి పదవి కూడా రావడం జరిగింది. అంటే కార్యకర్తలు మీరందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనందరికీ కూడా కష్టపడేటువంటి వాళ్ళకి, ఎవరి రీతిలో వాళ్ళకి, ఎన్నికల్లో పనిచేసేటువంటి వాళ్ళకు, ఎన్నికల్లో పోటీ చేసేటువంటి వాళ్ళకు ఎన్నికల్లో పోటీ చేసే విధంగా, ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి వాళ్ళకి వాళ్ళకు కూడా సమాన స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తున్నటువంటి విషయం మట్టుకే నేను చెప్పాలన్నటువంటి విషయంతో మీ అందరి దృష్టిని కూడా చెప్పదలుచుకున్నా. కనుక ఇప్పుడు 2024లో ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా మనం మన పెద్దల గౌరవ పెద్దలు కీర్తి శేషులు జి వెంకటస్వామి గారు కానీ, పార్లమెంట్ సభ్యులుగా మన డాక్టర్ వివేక్ గారు కానీ మనకు అందుబాటులో ఉండి అనేక సంవత్సరాలు మనకు సేవ చేసుకుంటూ బడుగు బలహీన మైనారిటీ వర్గాలను ముందుకు తీసుకుపోవడం లోపల ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని మనకందరికీ కూడా వ్యక్తిగతంగా కానీ, రాజకీయంగా కానీ, వ్యాపారంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ మనందరికీ వెంట నడిచి ఆ రోజు కీర్తిశేషులు శ్రీపాదరావు గారికి సహకారంగా ఉండుకుంటూ ఈ రోజు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి కూడా సహకారంగా ఉంటూ వస్తున్నటువంటి డాక్టర్ వివేకానంద గారి అబ్బాయికి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ బలపరిచిన వంశీకి కాంగ్రెస్ పార్టీ చేయి మీద మనం అతిపెద్ద మెజారిటీతో మనం ఓటేసి గెలిపించాల్సిందిగా మరొకసారి మీ అందరికీ కూడా సౌరవంగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జనక్ ప్రసాద్, బాబర్, సలీం పాషా, వెంకట్రావు, బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కొలిపాక సుజాత, ముస్తఫా, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, పెద్దలి ప్రకాష్, మారెల్లి రాజిరెడ్డి, పాతపల్లి ఎల్లయ్య యాదవ్, గట్ల రమేష్, పాతపల్లి రవి, తాళ్లపల్లి యుగేందర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.